ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అశ్వ యోగ విద్యాపీఠం నుండి Sri thulasi అనే నేను యోగశాస్త్రంలోకి ఇప్పుడు మనం ఎలా వెళ్తున్నాం, అసలు మన జీవన యానంలో యోగాకి ఎంత ఇంపార్టెంట్ ఉంది అనేది ఆలోచిస్తే, పతంజలి మహర్షి జాతకాలను చూసి ప్రజలవి పరమశివుని గురించి తపస్సు చేస్తాడు. ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయుర్దాయము, ఆదాయము, నిత్యకృత్యాలు, వసతులు అన్నీ ఇన్ని ప్రాబ్లమ్స్లో మనిషి ఫేస్ చేస్తుంటే వీళ్ళకి సరైన మార్గం ఏంటి? హెల్తీగా ఉండి దైవ చింతనలలో ఉండి దైవాన్ని రీచ్ అవ్వడం, కనుగొనడం, శాశ్వతం అవ్వడం, ఆరోగ్యం సరి చేసుకోవడం, వీటన్నిటికీ యోగం ఉపయోగపడుతుందని పరమశివుడు పతంజలి మహర్షికి వివరించారు. ఆయన ఆ యోగాన్ని మొత్తం శారీరక శుభ్రత అలాగే మానసిక శుభ్రత చేసుకోవడానికి యమనియమాలను కూడా పెట్టి యోగాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగిందనమాట. నేను వచ్చేసి ఈ యొక్క ఆయుష్ డిపార్ట్మెంట్లో యోగాను ఎగ్జామినర్స్ కావాలని నన్ను తీసుకున్నారు. ఆయుష్ డిపార్ట్మెంట్ టాటా ప్రాజెక్ట్స్కి కాంట్రాక్ట్ ఇచ్చింది యోగాను వరల్డ్ వైజ్ స్ప్రెడ్ చేయమని. అందులో నేను వన్ ఆఫ్ the ఎగ్జామినర్గా ఉన్నాను. ఇప్పుడు మానేసి ఇంట్లోనే చేసుకుంటున్నాను. ఇది యోగా యొక్క నా పరిచయం. ఇంకా యోగాలోకి మనం వెళ్దామా? ఈరోజు మనము సూక్ష్మ వ్యాయామం, వార్మప్ ఎక్సర్సైజులు. ప్రతి మనిషి కూడా తన జీవితంలో కూర్చునే వర్క్ మొత్తం నడుస్తుంది. ఇది కంప్యూటర్ యుగంగా మారిపోయింది. జాబ్స్ అయినా, ఇంట్లో ఎన్విరాన్మెంట్ అయినా, ఈ వంట చేసేటప్పుడు ఇది వరకు కట్ చేయడం, పైనుంచి కిందికి లేవడం, తీసుకురావటం, విసరడం, దంచడం ఇవన్నీ ఉండేటివి. ఆ విధంగా వాళ్లకు చీపుడు కొట్టడం వీటితోటి ఎక్సర్సైజ్ అయ్యేది. ఇప్పుడు అట్లా అవ్వట్లేదు. ఎక్కడ ఆర్గాన్లు అక్కడ పెరిగిపోతున్నాయి. మరి తిండి లోపమా? 100% తిండి లోపమే. అన్ని హైబ్రిడ్ ఫుడ్ వచ్చేస్తుంది. అవి ఎంత లావుగాను ఎంత ఫాస్ట్గా వస్తాయో అవి తిన్న ఈ యొక్క మనిషి కూడా అంతే లావు అవ్వటం, మనిషి అనారోగ్యం పాలవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంది. అందుకనే మనకు ఈ యొక్క మెట్ట ప్రాంతాలలో వేసేటటువంటి ఫలాహారాలు ఉంటాయి. న్యాచురల్ ఫ్రూట్స్ ఆ టైంలోనే వస్తాయి. ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్ తీసుకోవడం ఎంతో ముఖ్యం. నెక్స్ట్ వచ్చేసి ఆసనాలు. ఆసనాలు ఏంటి? వార్మప్ ఎక్సర్సైజెస్ అన్ని ఏజ్ల వాళ్ళు వేయచ్చు. మన శరీరంలో 108 శక్తిపీఠాలు ఉన్నాయి. ఈ మన 108 జాయింట్లు ఉన్నాయి శరీరంలో. ఆ 108 జాయింట్లలో 108 విష్ణు టెంపుల్స్ ఉన్నాయి, 108 శివ టెంపుల్స్ ఉన్నాయి, 108 అమ్మవారి శక్తిపీఠాలు ఉన్నాయి. మెయిన్ 18 శక్తిపీఠాలనే చెప్పుకుంటున్నాం.
ప్రాణాయామం చేయటం మూలంగా మనిషికి చిన్న చిన్న ఆసనాలు వేయటం మూలంగా చిన్నదైనా పెద్దదైనా ఆసనం నేనైతే శ్వాసతోనే చేస్తాను. శ్వాసతో చేయడం వల్ల ఆ ఆర్గాన్ వైపు ఆక్సిజన్ వెళ్ళిపోయి అక్కడున్న నెగటివ్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, అనారోగ్యం కావచ్చు, క్యూర్ అవుతుంది. అలాగే వాటర్ ఎక్కువ తీసుకోవాలి. రోజులో 4 లీటర్ వాటర్ తాగాలి. పొద్దున్న లేవగానే 2 లీటర్ తాగి డే మొత్తంలో 2 లీటర్స్ తాగితే సరిపోతుంది. ఈ విధంగా వామప్ ఎక్సర్సైజ్ తీసుకున్నట్లయితే ముందుగా నెక్, సర్వికల్ స్పాండిలైటిస్. ఈ జనాలకి ఇప్పుడు సర్వికల్ స్పాండిలైటిస్ లేదు. Work related stress, work related తోటి మీకు మజిల్స్ ఫిట్ అయిపోతున్నాయి. ఎవ్వరికి లేదు సర్వికల్ స్పాండిలైటిస్. 90% నేను బాండ్ రాసిస్తా, స్ట్రైట్ అవుతుంది. టెన్షన్కి మామూలుగా ఉండేది ఇలా కంప్యూటర్ ముందు కూర్చొని స్ట్రెస్ తీసుకోవడం వల్ల మజిల్స్ స్ట్రైట్ అవుతాయి. మజిల్స్ స్ట్రైట్ అయ్యేసరికి అక్కడున్న ఆ బోన్ కూడా స్ట్రైట్ అయిపోయి అది జాయింట్ అయినట్లు కనిపిస్తుంది. అది మనం డాక్టర్ ఎక్స్రే తీసి మీకు సర్వికల్ స్పాండిలైటిస్ అయింది, ట్రీట్మెంట్ తీసుకోండి, ఫిజియోథెరపీ తీసుకోండి, ఇంకా కాస్త మంచి డాక్టర్ అయితే ఆపరేషన్ కూడా చేస్తాడు. సో ఈ విధంగా ఉంటుంది. అందుకని ఈ వర్క్ మనం చేయకుండా ఉండలేము, చేయాలి. ఇప్పటి రోజుల్లో ఇలాంటి ఉద్యోగాలే ఉన్నాయి, ఇలానే చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆసనాలు ఏంటంటే inhale, exhale, inhale, exhale, inhale, exhale. Side right శ్వాసను వదులుతూ శ్వాసను తీసుకుంటూ మిడిల్, శ్వాసను విసర్జిస్తూ left, middle, right. Now clockwise, anti clockwise. Exhale అంటే శ్వాస వదలడం, ఇన్హేల్ అంటే శ్వాస తీసుకోవడం. తల కిందకి వచ్చినప్పుడు శ్వాస వదలాలి, తల పైకి పోయినప్పుడు తల పైకి నుంచి కిందికి రావాలి. Inhale, exhale, inhale, exhale, anti clockwise. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఈ విధంగా ఈ యొక్క ఎక్సర్సైజ్ చేసుకుంటే మనకు సర్వికల్ స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి.